యేసు పరిశుద్ధమైన నామంకే వందనాలండి. మరి యవ్వన కాలంలో నీవు ఉండి ఈ యొక్క యవ్వన కాలంలో దేవుని వైపు చూడకుండా మరి లోకం వైపు చూస్తున్నావా? ఒకవేళ అలాంటి లోకం వైపు చూస్తే నీ జీవితము పాడైపోతుంది. నీకు మంచి మార్గంలో నడిపించేవారు ఎక్కువ ఉండరు, కానీ నిన్ను చెడ్డ మార్గంలో నడిపించేవారు ఎక్కువ ఉంటారు. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి అనుసరించి నడుస్తావో అప్పుడు నీ మార్గము దేవుని వైపుకి వెళ్తూ ఉంటుంది. నువ్వు వేసే ప్రతి ఆలోచన, ప్రతి అడుగు కూడా మరి దేవునికి నచ్చిన రీతిగా ఉంటుంది. పాపము శాపము మనం వెంటాడకుండా ఉంటుంది. కాబట్టి మనము దేవుని వైపు తిరిగి మరి యవన కాలమందు ఆయన యొక్క కాడి మోసేవారిగా ఉండాలండి. అంతేకాని పాపం అనే వైపు మన యొక్క జీవితాలు వెళ్ళి అంటే ఆ పాపం మరణంలోనికి తీసుకువెళ్ళిపోతుంది. కాబట్టి మనం యవన కాలంలో ఎలా ఉంటున్నాం అనేది మనం పరిశీలన చేసుకుని, మనలో ఏదైనా తప్పిదంలో ఉంటే వాటిని సరిచేసుకుని మరి క్రీస్తు వైపు చూసేవారిగా, క్రీస్తుని అనుసరించి నడిచేవారిగా ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.